Welcome to surprise kitchen అండి. ఇవాళ మనం ఎంతో రుచికరమైన ఉల్లిపాయ పకోడీ చేసుకుందామండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా అయిపోతాయండి. ఒక 4 ఆనియన్స్ తీసుకుని, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. అందులో మనం కొంచెం మంచిగా ఇట్లా స్మాష్ చేసినట్టు చేసుకోవాలండి. దాంట్లోంచి వాటర్ అంతా వస్తుంది బయటికి. మనం అప్పుడు ఉప్పు కారం అవి వేసుకోవాలి. ఈ స్పూన్తో అయితే రాదండి, ఇలాగా మనం చేయి శుభ్రంగా చేసుకుని ఇలా ఇది చేయాలి. స్మాష్ చేస్తే దాంట్లోంచి వాటర్ వస్తుంది, తడి తడి అవుతుందండి. మనం కొంచెం పసుపు వేసుకుందాం, ఇది ఆప్షనల్ అండి, మంచి కలర్ కోసం. కొంచెం ఒక 2 స్పూన్స్ కారం వేసుకుందాం. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అందరికీ నచ్చకపోవచ్చు కానీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో కొంచెం గసాలండి, ఇలా మీలో ఎంతమంది చేసుకుంటారో గసాలు వేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం కలుపుకుని మనం ఎంత శనగపిండి పడుతుందో అంత వేసుకుందామండి. చూపిస్తాను మళ్ళీ. చూడండి, మనం మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి, ఇలా వాటర్ అంతా వస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం సరిపడా శనగపిండి వేసుకుందాం. చూడండి, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం ఇట్లా కలుపుకుంటూ వేసుకోవాలండి. కొంచెం మనకి క్రిస్పీనెస్ రావడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుందామండి. వాటర్ ఇదంతా కలిపాక చూసి వేసుకోవాలండి, వాటర్ పట్టినంత. చూడండి, మనకి ఇంకా శనగపిండి పడుతుంది. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి ఎంత పిండి అవసరమో. ఇలా మొత్తం కలుపుకోవాలండి పకోడీది. తర్వాత మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇలా తీసుకుని కొంచెం కొంచెం ఇలా వేయడమేనండి. ఇలా వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షం పడేటప్పుడు కానీ, ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ మనం ఇలా పకోడీ వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, వేగాక చూపిస్తాను మళ్ళీ. చూడండి, ఇలా కలర్ వస్తుందండి. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది, తీసేయచ్చు. చూడండి, ఇలా వేయించుకోవాలి. పకోడీ ఇలా రెడీ అయిపోయింది. ఇలా వేపుకోవాలండి, క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, త్వరగా అయిపోతుంది. మీరు మా ఛానల్ని ఇలాగే ఆదరిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe our channel.